చాలా మంది అంటుంటారు ఇక్కడ mortuary దగ్గరికి వచ్చిన తర్వాత వాళ్ళది ఏందా, వాళ్ళు ఒకటి కోస్తారు, వాళ్ళకి ఎంత జనరల్గా మీ శాలరీ ఎంత ఉంటుంది సార్?
మాది 11,500 ఉంది జీతం.
ఏం 11,000?
11,500.
నాకు మీరు అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ అనా?
Contract base, contract అంతే, 11,500.
contract కేవలం 11,000? 11,500.
500.
11,500కి నెల మొత్తం ఒక 45 శవాలకి నా ఎగ్జామిన్ చేయాలి. ఇట్లా మీరు అడగలేదా మరి
అది కూడా మళ్ళీ అది కూడా ఆబ్సెంట్ అయినామంటే అది కూడా జాబ్ డ్యూటీ మళ్ళీ కట్ అయిపోతుంది.
కట్టా?
ఆ 10,000 రావచ్చు. ఒక మూడు ఆబ్సెంట్లు ఉన్నాయి అనుకోండి, కటింగ్ అవుతుంది జీతం. ఫుల్ ఏం వేయరు. మనం ఎట్లాగా 24 అవర్స్ ఇక్కడ ఉంటున్నాం అని చెప్పి ఫుల్ ఏం వేయరు. అది ఇక అంతే జీతం.
అవు, ఇక్కడికి వచ్చినప్పుడు ఏమన్నా డబ్బులు డిమాండ్ చేస్తారా రవిభాయ్ మీరు ఏమన్నా?
ఇక్కడంటే మేము postmortem చేసిన తర్వాత అంటే ఏం డిమాండ్ చేయము. వాళ్ళు ఏదన్నా ఇస్తే తీసుకుంటాం తప్ప మేము అంత ఇంత ఇవ్వాలి అంత ఇవ్వాలి అని ఏం డిమాండ్ అయితే చేయము.
ఎవడన్నా అనేది ఏం లేదు.
వాళ్ళు ఏదన్నా ఉంటే వాళ్ళు మనము అన్ని బాడీ చేసిరు నీట్గా చేసిరు అనేది వాళ్ళు ఏమన్నా ఇస్తే తీసుకుంటాం తప్ప.
అంటే ఎందుకు అడిగినా అంటే ఈరోజు మీది ఇంటర్వ్యూ చేస్తా అని నేను ఒక 5-6 తోటి డిస్కషన్ చేసిన. జనరల్గా డిస్కషన్ చేసినప్పుడు ఏమైందంటే కొన్ని కొత్త పాయింట్స్ రైజ్ అవుతాయి. సో నాతోటి అన్నారు mortuary కి పోతే వాళ్ళది ఏంది ఆడ కూర్చొని డబ్బులు డిమాండ్ చేస్తారు అంటే ఇక్కడ వాళ్ళు కాదు, నాకు హైదరాబాద్ హాస్పిటల్లో డిమాండ్ చేసిరని తెలిసింది. సో ఇక్కడ కూడా అట్లే ఏమన్నా చేస్తారా అని అడుగుతున్నా.
అట్లేం లేదు. మేము డిమాండ్ అంటే ఇంత ఇవ్వాలి అంత ఇవ్వాలి అని అయితే మేము డిమాండ్ చేయము, ఏం చేయము.
ఏం లేదు,
కాకపోతే ఏంటంటే వాళ్ళంతలో వాళ్ళు ఇస్తే మాత్రం మేము ఏమన్నా రూపాయి
ఇచ్చినప్పుడు తీసుకోవడానికి ఎంత ఇస్తాడు, 100 200 ఇస్తారు కానీ నీ జీతం మందం అయితే తీయడు కదా.
ఇస్తారు. ఇచ్చినప్పుడు ఇయ్యరు కదా. 5,000 10,000 అయితే ఎవరు ఇయ్యరు కదా సార్.
పోనీ నీ 1,00,000 రూపాయల జీతగాడు కూడా ఏం కాదు ఈయన.
5,000 10,000 అయితే ఎవరు ఇయ్యరు కదా సార్. 1,000 రూపాయలు 2,000 2,000 3,000 అన్నా కూడా ఎవరు ఇయ్యరు కదా సార్.
ఎవరు ఇయ్యరు, 100 100 200 500 ఇస్తారు.
ఏదో ఇస్తే 500 200 300 అట్లా ఇస్తే తీసుకుంటాము. అట్లా కూడా ఇంత కావాలి మేము ఇది చేసినాం అది చేసినాం అనేది ఏం లేదు, అంతే.
అంటే నీ 9 ఏళ్ళ సర్వీస్లా ఎందుకురా ఈ ఫీల్డ్కి వచ్చినా అని ఎప్పుడన్నా అనిపించిందా రవిభాయ్?
ఇంకా అనిపించింది కానీ సార్ ఏం చేస్తాం మరి, ఇక మాది
ఏ కేసులో అనిపించింది అట్లా?
ఇలాంటి డీకంపోజ్ కేసులు చూసినప్పుడు ఇబ్బంది. ఎందుకంటే మొత్తం కాళ్ళకు అంటుతుంది, చేతులకు అంటుతుంది, మొత్తం మొత్తం ఏంటంటే ఇట్లా పట్టుకున్నా కూడా జారిపోతుంది, ఆయిల్ ఆయిల్ లెక్క అయిపోతుంది బాడీ మొత్తం.
అబ్బా,
కాళ్ళకు అంటుతుంది, చేతులకు అంటుతుంది, పాయింట్లు మొత్తం పైకి లేపుకొని కట్టుకొని చేయాల్సి వస్తుంటుంది. అప్పుడు అనిపిస్తుంది ఏందిరా నీ అమ్మ జీతం ఈ 11,000కి ఇది చేసి కూడా ఏందిరా నాయన బాధ అని చెప్పేసి అనుకుంటాం. కానీ ఇక తప్పదు చేయాలి, తప్పదు చేయాలి, చేస్తూనే ఉన్నాం.
తప్పదు. ఇక ఇందులో సంతోషపడే అంశాలు ఏముండవు. ఇక ఏది చేసినా ఇంత అంతో ఇంతో బాధ.
ఏముంటాయి బాధ ఉంది.
చిన్న చిన్న పిల్లలే కూడా చేయాల్సి వస్తుంది కదా.
చాలా చేసినాం సార్ చిన్నపిల్లలే కూడా.
చిన్న పిల్లలే చేసినప్పుడు ఏమనిపిస్తుంది రవి?
ఇక బాధ అనిపిస్తుంది సార్, ఏముంటుంది బాధ అనేది ఉంటుంది, కానీ చేయాలి చేయాలి తప్పదు. ఇక ఇప్పుడు అప్పుడే పుట్టిన బిడ్డకు కూడా చేస్తాం. అదేమో ఎమ్మెల్సీ కేసు అయింది అనుకో, మెడికల్ లీగల్ కేసులు అయినాయి అనుకోండి, ఎమ్మెల్సీ అంటారు, ఎమ్మెల్సీ కేసులు అయినాయి అనుకో, అప్పుడు పుట్టిన బిడ్డను కూడా తీసుకొస్తే
మెడికల్ లీగల్ కేసు ఏదైనా ఇక కంపల్సరీ చేయాల్సిందే.
postmortem చేయాల్సిందే. అది పెద్ద చిన్న అనేది ఏం లేదు. అప్పుడే పుట్టిన బిడ్డ లేదా 5-6 ఏళ్ళ పాప బాబా అది కాదు, పెద్ద ముసలి ముతుక ఏది లేదు, అన్నీ చేయాల్సిందే.
సినిమాల్లో చూసిన తర్వాత ఎవడు పడితే ఆడు ఏది పడితే అది మాట్లాడేస్తుంటారు, శవాలతో అసభ్యంగా ప్రవర్తిస్తారు, అట్లాంటివి ఏమైనా ఉంటాయా?
అట్లా చీ అలాంటి
అంటే ఇది అడగడానికి కూడా గలీజ్గానే ఉంది, ఎందుకంటే ఆడేదో సినిమాలో చూపిస్తాడు.
అది సినిమాలు సార్, అవి ఇది రియల్ జీవితం. అది సినిమాలలో మస్తుగా చూపిస్తారు డూబుగా, కానీ మనకు తెలిసి కూడా ఆ శవంతోనే అంటే శవంతో మనం చేస్తున్నాం అంటేనే, శవాన్ని ఒక శవాన్ని చేస్తున్నాం అంటే దేవుని సన్నిధిలో చేస్తున్నట్టే మనం.
ఓ దేవుని సన్నిధిలో చేస్తున్నట్టే.
అంతే మరి, ఇక దేవుని తలుచుకొని చేస్తున్నాం. ఇప్పుడు ఆ postmortem చేసినా కూడా మనం చేస్తున్నాం అంటే దేవుని ఆజ్ఞ లేని మనం అది చేయట్లేము కదా. ఆయన రాసి పెడితేనే ఇక్కడ ఉన్నాం మేము డ్యూటీలో, ఆయన రాసి పెడితేనే ఇక్కడ డ్యూటీలో ఉన్నాం.
ఓ
కంపల్సరీ చేయాలి, చేస్తున్నాం అంతేగాని ఇలాంటి గలి
నమ్మకం ఇక అంతే. అంటే ఇది ఇదంతా ఒక దేవాలయం అనుకుంటావా నువ్వు?
అంతే మరి, అంతే సార్. ఇప్పుడు నాకు రూపాయి పెడుతుంది అని అంటే నాకు ఇది ఒక దేవాలయం అన్నట్టే.
అంతే.
ఒక రూపాయి వస్తుంది, జీతం వస్తుంది, నెలకు వస్తుంది అని అంటే నేను ఇక్కడ చేయమంటే జీతం ఇస్తారు, నేను ఇక్కడ చేయకుంటే జీతం ఎట్లా ఇస్తారు సార్?
బా నైస్.
ఇయ్యరు కదా.
నిజంగా అంటే వర్క్ is worship అంటారు కదా.
అంతే
సో ఇది నా దేవాలయం, నేను చేసే ఆ డెడ్ బాడీ కావచ్చు, ఆ శవం కావచ్చు, అది నాకు అంటే దైవ ఆజ్ఞతోటే నేను చేస్తున్నా అనేది రవి ఫీలింగ్. సో మేము ఎంత పవిత్రంగా చేస్తామని అంటాం మొత్తానికి.
అంతే సార్.
నిజానికి మీరు పవిత్రంగా చేయకపోతే ఇన్ని శవాలు ఇంత ఇదంతా జరగదు.
ఇన్ని ఇన్ని జరగదు
అంటే మీ ముందు మళ్ళీ ఒక డాక్టర్ ఉంటాడు.
అంతే.
అంటే జనరల్గా వాళ్ళు ఎవరికి తెలియదు, సినిమాల్లో చూపిస్తాం, ఆడోడో గేట్ కీపర్ ఉంటాడు, వాళ్ళు లోపలికి పోతాడు, ఈడేదో చేస్తాడు, ఆర్గాన్స్ తీసి అమ్ముతారు, అట్లాంటివి కూడా అంటుంటారు.
అలాంటి ఏమి ఉండదు సార్, ఎలాంటిది ఏది ఉండదు.
ఏముండదు.
ఏ పాట అయితే తీసి చేసినామో ఆ పాటని మళ్ళీ అందులోనే వేసి సుచరింగ్ చేసి చేసి అలా
ఏదో గుడ్లు తీసి అమ్ముకుంటారు, అవి గుండె తీసి అమ్ముకుంటారు, అట్లాంటి.
అవన్నీ వేస్ట్, అవన్నీ వేస్ట్ మాటలు. అవి అందరు 100 మంది 100 విధాలుగా మాట్లాడతారు, కానీ ఇక్కడ చేసే వాళ్ళకు మాకు తెలుసు అసలు ఏం చేస్తున్నాం అనేది మాకు తెలుసు.
ఓకే.
చూస్తాం అంతవరకే, చూసి మళ్ళీ ఇప్పుడు ఎగ్జామినేషన్ అయిపోయిన తర్వాత మళ్ళీ తీసి దాంట్లో బాడీలో వేసి స్నానం చేయించి బాడీకి స్విచరింగ్ వేసిన తర్వాత, బాడీ స్విచరింగ్ వేసిన తర్వాత మొత్తం బాడీని మొత్తం స్నానం చేయించి, ఎందుకంటే బ్లడ్ స్టైన్ మొత్తం అతుక్కొని ఉంటుంది, హెయిర్ కానీ మొత్తం బాడీకి కానీ మొత్తం స్నానం చేయించి ఫినాయిల్తో ఫినాయిల్ వాటర్ కలిపి ఫినాయిల్తో స్నానం చేయించిన తర్వాత అప్పుడు ప్యాకింగ్ చేసి ఇంత సెంటు కొట్టి బాడీ మీద
స్నానం చేపిస్తారా? అవును అవును. ఓ నువ్వు ఒక్కనివే ఉంటావు కదా, మరి స్నానం గీనం అంటే దాని మీద స్ట్రెచర్ మీద పడుకోబెట్టి
స్ట్రెచ్చర్ మీద అటు తిప్పుకున్నా ఇటు తిప్పుకున్నా నేను ఒక్కనే, అంటే తమ్ముడు ఉంటాడు, నాగరాజు కూడా ఉంటాడు.
ఇంకో టెక్నీషియన్
ఆయన లేనప్పుడు కూడా, ఒకవేళ ఆయన లేనప్పుడు కూడా నేను చేయడం జరిగింది కాబట్టి నేను కూడా అట్లా బాడీని అటు తిప్పుకొని ఒక సైడ్ వాటర్ కొట్టుకొని మళ్ళీ ఇటు సైడ్ తిప్పుకొని వాటర్ కొట్టుకొని ఫినాయిల్తో కూడా స్మెల్ రాకుండా.
ఫినాయిల్తో కూడా అంటే స్మెల్ రాకుండా చూసి.
అది నాగరాజు కూడా ఉంటాడు, కాకపోతే ఆయన ఆన్ టైం ఓపీలో డ్యూటీ చేస్తాడు కాబట్టి ఒకటి తర్వాత వస్తాడు తమ్ముడు.
అచ్చా,
ఆయన వచ్చిన తర్వాత ఒకవేళ ఏమైనా కేసెస్ ఉంటేనేమో ఇద్దరం కలిసి చేస్తాం.
కేసులు ఉంటే ఇద్దరు కలిసి చేస్తారు. ఓకే,
ఈ లోపల ఏమన్నా అయితే, ఒకటి లోపల ఏమన్నా అయితే మాత్రం నేను ఒక్కనే ఉంటా, ఒక్కనే చేస్తాను.
నువ్వు ఒక్కనివే చేయాలి. డాక్టర్లు ఏం హెల్ప్ చేయరేమో, వాళ్ళు ఏమైనా ఎగ్జామిన్
సార్ వాళ్ళు కూడా వేసుకుంటారు, ఒక్కరు ఉన్నప్పుడు సార్ వాళ్ళు కూడా గ్లౌజెస్ వేసుకుంటారు, వాళ్ళు కూడా చేస్తారు సార్ వాళ్ళు.
వేసుకొని చేస్తుంటారా? రిపోర్ట్ రాసుకోవాలి మళ్ళీ ఎట్ the Same time.
ఒకసారి వేసుకుర్రు అనుకోండి గ్లౌజెస్, నాతో పాటు సార్ వాళ్ళు ఒక ఇద్దరు గ్లౌజెస్ వేసుకురు అనుకోండి, ఇంకోసారి రాస్తుంటారు, మొత్తం రిపోర్ట్ రాస్తుంటారు
అచ్చా, ఎప్పుడైనా అర్ధరాత్రి మీరు చేయాల్సి వచ్చినా కానీ పక్కన doctor compulsory.
Compulsory sir.
Okay.
మొన్న రీసెంట్గా కూడా చేసినాం మేము, నైట్ కేసు చేసినాం.
అచ్చా, ఇక్కడ రోడ్ యాక్సిడెంట్లో నందమూరి అతను హరికృష్ణ చనిపోయారు.
హరికృష్ణ గారిది మేము అంటే అప్పుడు మెడికల్ కాలేజ్ లేదు, కాకపోతే నేనున్నా జనరల్ హాస్పిటల్ అప్పటికి నేనున్నా mortuary లో.
అవును, మెడికల్ కాలేజ్ లేదు, జనరల్ హాస్పిటల్ ఉండే. ఓకే,
అప్పుడు రామకృష్ణ ఉన్నాడు, ఆయన నేను కలిసి ఇక్కడికి వెళ్ళి మా గురువు గారు.
అంటే మీ గురువు. అచ్చా,
అప్పుడు మా శ్రీకాంత్ రెడ్డి సారు, గుమ్మి శ్రీకాంత్ రెడ్డి సారు, ఇంకో ప్రదీప్ సార్ అని ఉండే డాక్టర్స్ వాళ్ళు.
ఓకే, డాక్టర్స్.
అప్పుడు ఎందుకంటే మెడికల్ కాలేజ్ లేదు, అప్పుడు ఓన్లీ క్యాజువాలిటీ CMOస్గా ఉండేది.
అవును.
వాళ్ళు వచ్చారు, వాళ్ళు వచ్చి ఇక్కడ వన్ టౌన్ పోలీస్ వాళ్ళు వచ్చి మమ్మల్ని వెహికల్లో తీసుకొని పోతే మేము నార్కట్పల్లి కామినేనిలో చేసినాం అది.
అంటే ఇక్కడ నుంచి పోయి అక్కడ మీరే చేసిరా? అక్కడ ఎవరు ఉండరా?
నార్కట్పల్లి కామినేనిలో అక్కడ టెక్నీషియన్స్ ఉంటారు.
ఉండరు.
అక్కడ PML postmortem జరిగాయి అక్కడ కామినేనిలో.
ఆహా,
ఓన్లీ ఎగ్జామినింగ్ జరుగుతుంది అక్కడ.
అచ్చా, పోస్ట్ mortem చేయాలంటే మీరు పోవాల్సిందే.
postmortem అంటే అక్కడ ఏది కాలేదు ఇప్పటి వరకు. 45 ఏళ్ళు 50 ఏళ్ళు కావచ్చు అది కామినేని పెట్టి, మనకు తెలియదు.
ఓకే, అవును అవును,
కాకపోతే అందాజ అంటుంటే విన్నాము. కానీ అక్కడ postmortem అనేది జరగదు.
జరగదు.
అదే జరిగేది ఉంటే నార్కట్పల్లి అని కామినేనికే పోవు, మన దగ్గరికి వస్తే రావు కదా.
అవు, ఇక్కడికి ఎందుకు వస్తాయి? అచ్చా, మీరే ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి చేస్తారా?
మేమే లేదు ఆ రోజు చాలామంది అప్పుడు చాలామంది VIP కదా, అంత చాలామంది వచ్చేసరికి అక్కడ ప్లేస్ సరిపోదని చెప్పేసి అక్కడికే మమ్మల్ని డాక్టర్లని టెక్నీషియన్స్ మమ్మల్ని వెహికల్లో తీసుకుపోయి అక్కడ చేసిన తర్వాత మళ్ళీ మమ్మల్ని తీసుకొచ్చి ఇక్కడ దింపేసి వెళ్ళిపోయారు.
డెడ్ బాడీని ఇక్కడికి తెప్పిస్తారా? అవును, విఐపి కదా. అవు, అచ్చా, అట్లా పెద్ద పెద్దోళ్ళే కూడా చేయాల్సి వస్తుంది, చిన్న పిల్లలే చేయాల్సి వస్తుంది, విఐపీలే చేయాల్సి వస్తుంది.
ఇట్లా అంటే చేయాల్సి వస్తుంది. ఇప్పుడు కొనపూరి రాములు
అవు, సాంబశివుడు, రాములు.
వాళ్ళే కూడా మేమే చేసినాం మొత్తం.
ఇక్కడ అటాక్ జరిగినప్పుడు అవు, బేక్ ఫంక్షన్ అలా అవి కూడా మీరే చేసారా?
ఇక్కడ బేక్ ఫంక్షన్ హాల్ దగ్గర అది కూడా మేమే చేసినాం.
అంటే అట్లాంటి ఎట్లా చేస్తారు? ఇప్పుడు జనరల్గా ఒక బుల్లెట్ షూట్ తోటి జరిగింది అనేది మనకు అక్కడ అర్థమైపోతుంది.
అర్థమైపోతుంది.
దాన్ని ఏం చేస్తారు మీరు ఎగ్జామ్?
దాన్ని ఓపెన్ చేసిన తర్వాత ఎటు నుంచి ఎటు పోయింది బుల్లెట్, ఎటు తగిలి ఎటు షూట్ అయిన తర్వాత ఎటు పోయింది బుల్లెట్, బయటకు వెళ్ళిపోయిందా లేకపోతే ఎటన్నా టచ్ అయిందా అనేది సార్ వాళ్ళు మేము ఓపెన్ చేయగానే సార్ వాళ్ళు అరే చూడరా బాబు అని అంటే అది చూసి క్లియర్గా ఇట్లా తీసి చూపిస్తే వాళ్ళ సార్ వాళ్ళకి తెలిసిపోద్ది, తీసేస్తాం, తెలిసిపోద్ది సార్ వాళ్ళ
ఎన్ని బుల్లెట్స్ ఉన్నాయి? ఓకే, బుల్లెట్స్ అవన్నీ ఉంటే మీరు తీసేస్తారు. అచ్చా, తీసేసి మళ్ళీ పోలీసు వాళ్ళకి మీరు అది చెప్తారా మొత్తం?
తెలిసిపోద్ది. పోలీసు వాళ్ళకి ఎందుకు చెప్తాం సార్, మా సార్ వాళ్ళు చూసుకుంటారు, మా సార్ వాళ్ళు సార్ వాళ్ళకి రిపోర్ట్ ఇస్తారు, పోలీసు వాళ్ళకి రిపోర్ట్ ఇస్తారు, అంతే.
మీ డాక్టర్స్ చెప్తారు. అచ్చా, ఓకే, అచ్చా, ఓకే. ఇంకేంద్ర అబ్బాయి, మీకు ఇక్కడ ఇద్దరే ఉన్నారు అంటున్నారు, మరి దాదాపు 4 డెడ్ బాడీస్ ఫ్రీజ్ చేసే అంత కెపాసిటీ ఇక్కడ ఉంది.
ఇప్పుడు ఇద్దరేమో ఉన్నాం అది
ఇంకేమన్నా ఎక్స్ట్రా వస్తే కూడా ఉంటాయి.
ఉంటాయి అంటే బయట అదే
మరి మీ ఇద్దరు ఎట్లా చేస్తారు? ఒకవేళ ఒకటే రోజు ఒక పెద్ద యాక్సిడెంట్ అయింది, మేజర్ యాక్సిడెంట్, ఒక 5-6 5 ఉంటాయి, మరి ఎట్లా అట్లాంటప్పుడు?
మొన్న 5 ఉండే, మొన్న రీసెంట్ 5 ఈ 5 ఉన్నా కూడా ఒక 2 కేసెస్ నేను ఒక్కనే చేసుకున్నా. ఒకటి లోపల 2 కేసెస్ అయితే ఆ 2 కేసెస్ నేనే చేసుకున్నా.
ఓకే,
నేను చేసుకున్నాక తర్వాత మూడో కేసుకి తమ్ముడు వచ్చిండు, నాగరాజు వచ్చిన తర్వాత ఆ మిగతా 3 కేసులు కూడా మేము చేసినాం.
అచ్చా,
5 చేసేసి 5 ఈవినింగ్ వరకు 5, 6 అయింది టైం కూడా 5, 6 అయింది అప్పటి వరకు.
అంటే ఇక్కడ మీకు కావాలి కదా ఇంకా
ఈ 5-6 కేసులు అయిపోయేసరికి ఇక అదే పని
రోజు మొత్తం అదే పని. ఇట్లా అన్నం తింటుంటే గుర్తొస్తాయి రవి ఇవన్నీ,
ఇక గుర్తొస్తుంది కానీ ఇక ఫీల్డ్ అది కాదు సార్, మాకు అలవాటు అయిపోయింది మాకు.
ఇక అలవాటు అయిపోయిందా?
ఏ హ్యాండ్ వాష్ చేసుకున్నామంటే ఏది ఉండదు, అంతా మర్చిపోవడం, తిన్నామా కదామా అంతే.
ఓకే. దయ్యాలు తిరుగుతాయి అంటారు, నిజమేనా?
<laughs>
రవిభాయ్ నవ్విండు.
దయాలు అనేది మన
అరే ఈ అక్కడి నుంచి హాస్పిటల్ ఎంట్రన్స్ నుంచి ఆ రోడ్డు టర్న్ రైట్ రావాలంటే గడగడగడలు ఆడేటోళ్ళు ఉంటారు,
చాలా మంది మా దాంట్లో చేసే వర్కర్స్ కూడా రావాలి అని అంటే నైట్ పూట భయపడతారు వాళ్ళు కూడా.
భయపడతారు.
కానీ మనకేం భయం లేదు సార్. నేను ఎనీ టైం నువ్వు నైట్
అంటే జనరల్ గా నాకు కూడా డౌట్ వచ్చింది, చాలా మంది అంటుంటారు ఇలా దయాలు తిరుగుతాయి అంటారు. ఎప్పుడైనా దయాలైనా ఏమైనా చూసినావా?
నాకు ఎప్పుడు కూడా అవ్వలే. నేను నైట్ 10ంటికి కూడా ఒక్కరిని చేసిన రోజు కూడా ఉంది. మా సార్ వచ్చి చూసుకొని, డాక్టర్ వాళ్ళు చూసుకొని, వాళ్ళు కూడా గ్లౌజ్ వేసుకొని చేసి, సార్ వాళ్ళు చేసిన తర్వాత రవి ఇక ఓపెన్ మొత్తం క్లోజ్ చేసి ఇచ్చేసానంటే ఓకే సార్ అని చెప్పేసి 10ంటి దాకా కూడా నేను ఒక్కరిని లోపల ఉండి చేసుకొని బాడీకి స్నానం చేపించి అన్ని చేపించి ప్యాక్ చేసి ఇచ్చి పంపించేసి.
దయ్యాలంటే నిజంగా రవిభాయ్ కూడా ఒక్కటేసారి అవాక్కై నవ్విండు. అంటే ఇప్పటికి కూడా అంటే ఏదో మాట్లాడుకోవడానికి అనడమే తప్ప దయ్యాలు తిరగటం, లేదంటే ఇక్కడ నుంచి ఆర్గాన్స్ తీసుకుపోయి అమ్ముకోవటం, అలాంటి, లేదంటే తాగి అడ్డగోలుగా చేయటం, వాటితోటి మిస్బిహేవ్ చేయటం.
అలాంటి ఏం లేదు, అలాంటి ఏమి ఉండదు.
ఒక దేవాలయంలో దేవుణ్ణి ఎట్లా చూస్తారో వీళ్ళకి ఇదే దేవాలయం, ఇక్కడ వీళ్ళు చేసే పనినే
అంతే, చచ్చిపోయిన వాళ్ళే దేవుళ్ళ లెక్క చూసుకుంటాం మేము. ఇక వాళ్ళు చచ్చిపోయి దేవుని దగ్గరికి పోయారు, వాళ్ళదే ఆత్మ ఇక్కడ ఉన్నది. దాన్ని చేసి స్నానం చేపించి ఫ్రెష్గా చేసి పంపిస్తేనే ఆయన ఆత్మ కూడా శాంతిస్తుంది.
అవును,
లేదు అడ్డగోలుగా మనం గలీజ్గా చేసి ఎట్లా చేసినాం అని చెప్పేసి అడ్డగోలుగా కుట్లేసి అడ్డగోలుగా పంపిస్తే అది మాకు అట్లా చేసినా కూడా మాకు ఉండదు.
సాటిస్ఫాక్షన్ ఉండదు, అంతే కదా.
అయ్యో పాపం అట్లా చేసి పంపిస్తే అని మైండ్లో తిరిగిపోతుంటారు. అదే నీట్గా చేసి పంపిస్తే ఏ ఆలోచన రాదు.
నిజం చెప్పనా రవిభాయ్, ఈరోజు ఉద్యోగాలు చేసే ఉద్యోగస్తులు నువ్వు నిజంగా దీన్ని ఒక పవిత్ర స్థలంగా మీరు చేసే పనిని పవిత్రంగా భావిస్తున్నారు కదా.
అంతే మరి, అంతే.
లక్షల రూపాయల జీతాలు తీసుకునే ఆఫీసర్లు, లంచాలు తీసుకునే ఆఫీసర్లు, దొంగ పనులు చేసే ఆఫీసర్లు కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, నీ అంత నిబద్ధత నువ్వు తీసుకునే 11,500కి నువ్వు దీన్ని ఒక దేవాలయం, ఇది నిజానికి దేవాలయం ఏం కాదు, కానీ నువ్వు ఫీల్ అవుతున్నావు ఏంటంటే నువ్వు చేసే పని దగ్గర ఇది దేవాలయం, నువ్వు చేసే పనే దేవుళ్ళలాగా ఫీల్ అవుతున్నావు.
దేవాలయం ఏం కదా, అంతే, దేవాలయం అంతే అంతే అంతే.
కానీ ప్రభుత్వం నుంచి లక్షలు లక్షల రూపాయల జీతాలు తీసుకుంటూ ప్రభుత్వ భోగాలను అనుభవిస్తూ కూడా లంచాలకు ఆశపడి మీరు 100 200 సంతోషంగా ఇస్తే తీసుకుంటారు, కానీ ఒక చిన్న సంతకానికి పోతేనో ఇది సందర్భం కాదు, కానీ ఒక ఉద్యోగం పట్ల ఉండాల్సిన నిబద్ధత రవిభాయ్ చెప్పిండు. సో ఆ నిబద్ధత లక్షల రూపాయల జీతాలు తీసుకునే వాళ్ళకి ఈ రోజు లేదని చెప్పడానికి చెప్తున్నా. నిజానికి చాలా మంది ఈ అవినీతి పరులు అయితే ఎవరైతే ఉంటారో, లేదంటే ఈ 500 ఇస్తేనే సంతకం పెడతాం, 500 ఇస్తేనే ఒక రైతుకు పనిచేస్తాం, ముఖ్యంగా రైతులు ఆఫీస్లో చుట్టూ తిరిగినప్పుడు లంచాలు ఇచ్చేటప్పుడు వాళ్ళు ఎంత బాధపడతారు అనేది దానికి గుర్తు చేస్తున్నారు రవిభాయ్.
రైట్, ఓకే.
సో ఇప్పుడు మరి మీరు ఇద్దరే ఉండరు, ఇంకా ఏమన్నా కావాలని అడిగిరా మీరు?
కావాలి మాకు టెక్నీషియన్స్ కావాలి. కాకపోతే ఇప్పుడు మెడికల్ కాలేజీలో పడతాయి అన్నారు కానీ పోస్టులు ఇంకా మరి భర్తీ కావట్లేవు అవి మరి రావాలి ఇక వాళ్ళు టెక్నీషియన్గా mortuary టెక్నీషియన్గా ఎంపిక అయ్యారు అంటే కంపల్సరీ రావాల్సిందే.
పడ్డా మరి వస్తారా ఇటు సైడు? తప్పదు, రావాల్సిందే.
వాళ్ళకు వర్క్ రాకున్నా వచ్చిన తర్వాత మా దగ్గర మేము నేర్పిస్తాం.
మీరు నేర్పిస్తారు కదా. ఓకే, శాలరీ ఎప్పుడన్నా అడిగిరా మరి ఎక్కువ తక్కువలు?
నేర్పించిన తర్వాత వాళ్ళకు కూడా అలవాటు అయిపోతుంది. ఇక శాలరీ అంటే ఇక అది కాంట్రాక్ట్ బేసిక్లో అంతే ఇస్తారు సార్ మాకు. ఇక అదే రన్నింగ్ అవుతుంది మాకు.
జనరల్గా హాస్పిటల్లో చేసే వాళ్ళకి ఇస్తే నడుస్తుంది భయ్. ఇక్కడ మీరు ఇంత పని చేస్తున్నారు, రోజు ఒక 2-3 శవాలను మీరు ఎగ్జామిన్ చేయాలి, మరి మీకు కనీసం డబల్ త్రిబుల్ ఇవ్వాల్సి ఉండే.
చేయాలి. లే
ఇప్పుడు ఈ వీడియో అప్లోడ్ కాగానే కింద కొట్టేస్తారు, వీళ్ళకి 50,000 ఇచ్చినా తక్కువే, 1,00,000 రూపాయలు ఇచ్చినా తక్కువే, ఎవరు చేస్తాడు ఈ పని ప్రపంచంలో అని.
ఎవరు ఇవ్వట్లేరు కదా మరి, మాకు ఇవ్వట్లేరు కదా సార్. మాకు వచ్చేదే 11,500.
పోనీ మీరు ప్రభుత్వానికి చెప్పే ప్రయత్నం ఏమైనా చేసిరా ఎప్పుడన్నా జీతాలు పెంచాలనో మీరు?
ప్రభుత్వానికి అంటే మేము జీతాలు ఫస్ట్ 5,000కే చేసినాము. ఎట్లా అంటే ఇంకా 5,000కు చేస్తూ చేస్తూ ఈరోజు 11,500 వరకు వచ్చింది.
ఈరోజు 11,500 అయింది. ఓకే
ఇక మరి ఇంకేమన్నా ముందర పెరిగే అవకాశం ఉంటే ఆ భగవంతుని దయ, రేవంత్ రెడ్డి గారి దయ, సీఎం గారి దయ, వాళ్ళు ఉంటే ఇంకా మా సొంటోళ్ళకి పోస్టులు ఇస్తే ఇంకా మాకు చాలా సంతోషంగా,
ఓకే, అవును కదా, సంతోషం. మీరు చేసే పనిలో ఇంకా కొంత నిబద్ధతతో చేస్తారు కదా.
మాకేమన్నా ఇస్తే ఇంకా చాలా సంతోషం
ఒకసారి చెప్పు సీఎం రేవంత్ రెడ్డికి, ఆ ప్రభుత్వానికి చెప్పు మీ డిమాండ్ ఏందో.
సార్. రేవంత్ రెడ్డి గారు సార్, మాకేమన్నా mortuary లో టెక్నీషియన్గా ఏమన్నా ఉంటే మాత్రం మాకు జర ముందు చూపించగలరని మా దయ సార్. అంతే ఏం లేదు కోరిక సార్.
శాలరీ.
శాలరీ ఒకటి పెరిగి గవర్నమెంట్ ఏదన్నా ఉన్నా కూడా మాకు జర ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వగలరని కోరిక సార్. అంతే ఏం లేదు మాకు, వేరే విధంగా ఏం లేదు సార్.
రైట్ రవి భాయ్, నిజానికి mortuary లో పనిచేసే టెక్నీషియన్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళంతా ఇప్పుడు అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ బేసిస్లో వర్క్ చేస్తున్నారు. ప్రభుత్వం కనుక రెగ్యులర్ పోస్టులను తీసుకుంటే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి సర్కార్ అంటే ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం ఇదే కనుక వాళ్ళు డిమాండ్ చేసే న్యాయబద్ధమైన డిమాండ్ ఏంటంటే ఏదైతే రెగ్యులర్ పోస్టులు వస్తాయో అప్పుడు ఫస్ట్ ఇక్కడ వర్క్ చేసే మమ్మల్ని తీసుకోండి, ఎట్ the same time మాకు ప్రభుత్వం నుంచి శాలరీస్ అలవెన్స్లు ఏమైనా పెంచగలిగితే ఇంకా ఈ దేవాలయంలో పనిచేసే మేము ఇంకొంత హ్యాపీగా పనిచేస్తాం. చేసేదే బాధాకరమైన పని, అందులోనే కొంత ఆనందం వెతుక్కుంటారు, కొంత శాలరీ వస్తే వాళ్ళ కుటుంబాలు గడుస్తాయి. ఇద్దరు పిల్లలు, భార్య, మొత్తం రోజు మొత్తం ఇక్కడ శవాల మధ్య సవాసం చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళాలి.
గడుస్తుంది. అవును సార్,
సో అట్లాంటి వాళ్ళకు కనీసం ఒక 30,000 మినిమం స్కేల్ ఇస్తే కనీసం వాళ్ళకు ప్రభుత్వం కూడా వాళ్ళని కొంత ఆర్థికంగా కొంత సపోర్ట్ చేసినట్టు ఉంటుంది అనేది వాళ్ళ న్యాయబద్ధమైన డిమాండ్. అంతేనా రవి భాయ్?
అంతే అంతే.
రైట్ రవి భాయ్, సంతోషం. అంటే మీ దగ్గర నుంచి ఎందుకు అంటే మీరు కూడా ఇట్లా ఉంటారు అనేది జనాలకు చూపించాలి, ఈ ప్రిమిసెస్ ఎట్లా ఉంటాయి, మీరు ఎట్లా ఎగ్జామిన్ చేస్తారు అనేది చూపిస్తానికే మీ ముందుకు వచ్చిన.
చాలా thanks sir.
Right Ravi Bhai, thank you. So ఇదండి మొత్తానికి mortuary లో జరిగే తతంగం. mortuary లో టెక్నీషియన్స్ ఇట్లానే ఉంటారు, mortuary లో ఈ విభాగాలు ఉంటాయి. చెప్పాను కదా, ఇందులో ఉన్న రూమ్స్ లో ఒక దగ్గర ఎగ్జామిన్ చేస్తారు, ఒక దగ్గర ఆ యొక్క శవాలను ప్రిజర్వ్ చేస్తారు. ఫ్రిడ్జెస్ ఉన్నాయి ఇక్కడ, రిఫ్రిజిరేటర్స్ ఉన్నాయి. At the same time examine చేసేటప్పుడు ఈ మోడర్న్ Mortuary ఆ టేబుల్స్ వచ్చినాయి.
Mortuary.
సో వాటి మీద వీరు మొత్తం ఎగ్జామినేషన్ చేస్తారు. మెడికల్ కాలేజ్ పిల్లలకు కూడా ఈ రూమ్ లోనే చుట్టూ నిలబెట్టి వాళ్ళు చూపిస్తారట. కానీ చాలా మందికి ఉన్న అపోహ ఏంటంటే వీళ్ళకు లక్షల జీతాలు లేవు, శవాలకు పరీక్షలు చేసినప్పుడు వీళ్ళు లక్షల రూపాయలు ఎవరిని డిమాండ్ చేయరు, ఏదో 100-200 ఇస్తే సంతోషంగా తీసుకుంటాం సార్, అంతకుమించి ఏం లేదు. ఇంకోటి, ఇది పవిత్ర స్థలం కనుక మేము తాగి పనిచేయము, మేము చాలా నిబద్ధతోటి పనిచేస్తాం. అట్లా చేస్తేనే ఇన్ని సంవత్సరాల నుంచి మేము ఇక్కడ పని చేయగలుగుతున్నాం అని చెప్తున్నారు.
చేయగలుగుతున్నాం.
చాలా మందికి చాలా అపోహలు ఉంటాయి, అట్లాంటివి ఏం లేవు. ఎందుకంటే ఆర్గాన్స్ అమ్ముకుంటారు, కనుగుడ్లు పీకి అమ్ముకుంటారు, ఆ కిడ్నీలు తీసి అమ్ముకుంటారు, ఇట్లాంటి చాలా అనుమానాలు చాలా మందికి ఉండే. లాస్ట్ ఇంటర్వ్యూలో అది ఒకసారి ఫేజ్ అయింది కనుక వాళ్ళని అడిగి ఈ రోజు నివృత్తి చేయడం కూడా జరిగింది. So thank you very much. చూస్తూనే ఉండండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, చూస్తూనే ఉండండి real talk with Prem.